బోలాన్సీ బన్సీ లే బోలా బోలా లే లేదరు బానే ఉన్నారు కదా కనయ్య ఎక్కడ నందరాజ్ గారు ఈ గాలి తుమారంలో కన్నయ్యని కాపాడాలని చూసాం ప్రయత్నం చేశారా అంటే అర్థం ఏంటి రాని అవుతున్నాం మేము సుడిగాలి విపరీతంగా వచ్చింది కన్నయ్యను కాపాడలేకపోయాం కానీ మేము చేరుకునే లోపేసింది తరువాత ఇక్కడ పడేసింది లేదండి ఈ గాలి దుమారు ఎంత భయంకరమైందైనా సరే నా కన్నయ్యకు ఎలాంటి హాని తలపెట్టలేదు నా కన్నయ్యకు ఎలాంటి హాని తలపెట్టలేదు నా కన్నయ్యకు ఎలాంటి హాని తలపెట్టలేదు నా మనసు చెప్తోంది కన్నయ్య బానే ఉన్నాడు యమలోకానికి వెళ్ళడానికి చాలా తొందరగా ఉన్నట్టుంది నీకు నువ్వు నా గుప్పెట్లో చిక్కుకున్నా నవ్వుతూనే ఉన్నావు నువ్వు ఒక్క క్షణమాగు నిన్ను ఇంకా ఎత్తుకు తీసుకెళ్లి విసిరేస్తాను నీ నవ్వులన్నీ అందులో తలసిపోతాయి అలాగే తృణావత్త నేను చూస్తాను నన్నెంత పైకి తీసుకువెళ్ళగలవో అదే చూస్తాను

ఇంత బరువు అవుతున్నావేంటి నువ్వో ఇప్పుడే కంగారు పడిపోతున్న వద్రునావర్త ఇంకా నా భారంలో ఇది ఒక చిన్న అంశం మాత్రమే ఈ బాలుడు ఒక విశాలమైన పర్వతం కంటే ఎక్కువ బరువవుతున్నాడు అవుతున్నాడు లేదు తృణావర్త చంటి బాలుడు అహ్ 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 కన్నయ్యా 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 మన కన్నే కేమి కాదు కదండి తన్న ఎక్కడికి వెళ్ళిపోయాడు కన్నయ్యా ఎక్కడ ఉన్నాడో కన్నయ్యా ఇంత త్వరగా పరాజయాన్ని ఒప్పుకుంటున్నావా ఇంకా చాలు నీ మాయల ఇక కసమయ వాసనమైంది నిన్ను ఈ కన్నొండకి బిజినెస్ తాళం సత్యం చెప్పబడుతున్నవత్తా సమయం ఆసన్నమైంది ఆ తప్పకుండా ఎప్పుడైతే నీ ప్రాణాలు నీ తనువు నుండి వదిలేస్తాయో అప్పుడు చంటి బాలుడు చంటి బాలుడు తృణ వర్తున్నే వచ్చి వేస్తున్నాడా బన్సీ నువ్వు అటువైపు చూడు బోలా నువ్వు అటువైపు వెళ్ళు నువ్వేం చింతించగశోదా మన కన్న దొరుకుతాడు నువ్వు ఇక్కడే ఉండి స్వయంగా నేనే వెళ్ళి కన్నెని పిచ్చుకుతాను లేదు నేను ఇక్కడ ఉండలేను నేను బండి ఒంటరిగా వదిలేశాను నేను మీతో వస్తాను పదండి లేదు కన్నయ్యుడా కనయ్యా పెట్టు నన్ను పెట్టు కనయ్యా

कहाँ है कदा नरक दा कन्हैया कन्हैया हाँ। కొద్ది క్షణాల క్రితం ఈ నవ్వు నాకు కోపాన్ని తెప్పించింది కానీ ఇప్పుడు ఇంతకంటే అధికంగా సుందరంగా ఇంతకంటే దివ్యమైనది ఇంకా ఏమీ ఉండదనిపిస్తుంది సేపటి క్రితం అసురుడు తృణావరుడు ఇప్పుడు నా భక్తుడు సహస్రాక్షుడు ఏదైతే ఈ జన్మలో జరిగిందో అతి గత జన్మ యొక్క మంచి చెడు కర్మల ఫలితమే నాకు అర్థం కాలేదు ప్రభు గత జన్మలో నువ్వు పాండవ నరేంద్రుడు సహస్రాక్ష మహారాజు నన్ను అమిత భక్తితో కొలిచేవాడివి కానీ ఒక తప్పు నిన్ను అసురుడిగా జన్మించేలా చేసింది ఎలాంటి తప్పు ప్రభు ఒకసారి మీ సేవికులు మీకు నదిలో స్నానం చేయిస్తున్నారు నువ్వు ఆనందంలో ఎంతగా మునిగిపోయావంటే నుంచి వెళుతున్న మహర్షి దుర్వాసులకు అభివాదం కూడా చేయలేదు నువ్వు సహస్రాక్ష ఒక ఋషిని చూసి కూడా చూడనట్లు ప్రవర్తించడం ఆనందంలో లీనమై సహజ శిష్టాచారాలు మరవడం రాక్షస ప్రవృత్తి మహర్షి నేను నీ ఈ రాక్షస వ్యవహార కారణంగా నీ ఈ క్షణభంగ సుఖం అదే క్షణంలో నాశనమవుతుంది మృత్యువు తర్వాత ఒక రాక్షసుడిగా జన్మిస్తావు ఇదే నీకు నా శాపం కరుణించండి ఋషివర్య నన్ను క్షమించండి నా ఈ అజ్ఞానాన్ని క్షమించండి నాకు తెలుసు నా వల్ల పెద్ద తప్పే జరిగింది కానీ ఈ ఒక్క తప్పు నా జీవితాంతం చేసిన తపస్సు భక్తిని వ్యర్థం చేస్తుందా నన్ను క్షమించండి ఋషువర్య క్షమించండి లేదు వ్యక్తికి తన చెడు కర్మలతో పాటు మంచి కర్మలకు కూడా ఫలితం లభిస్తుంది కుకర్మల పరిణామం నీకు తెలిసింది సుకర్మల ఫలితంగా నీకు అది ప్రాప్తిస్తుంది దేని గురించి అయితే మహాత్ములు సాధువులు కోరుకుంటూ ఉంటారు అప్పుడు నీకు ముక్తి కలుగుతుంది స్వయంగా నీ ఆరాధ్యులైన శ్రీమన్నారాయణుడి చేతులు పరంధాముడి చేత వధించబడతావు గనక నీకు మోక్షం ప్రాప్తిస్తుంది దుర్వాస మహర్షులు నీకు నమ్మకం కలిగించారు సహస్రాక్ష అందువల్ల నీకు నేను మోక్షాన్ని ప్రసాదిస్తున్నాను ఆ నెమలికి రెట్టి ఇది కన్నయ్య కిరీటంలోనే నెమలు పెంచావు ఇది ఇక్కడికి కేవలం నా మనసులోనే కాదు నా కళ్ళలో కూడా నా కన్నయ్య ఉన్నాడు ఇది కన్నయ్య కిరీటంలోని పెంచమే అది అట్నుంచి వచ్చింది నేనేంటి ఇలా చేశాను అమ్మ దగ్గరికి వెళ్ళాలన్న తొందరలో నేను ఇక్కడ సంకేతాన్ని ఇచ్చేశాను కానీ ఇక్కడ తృణావర్తుని శవం పడుంది కదా కనయ్యా సహాయం సహాయం కావాలి నాకు సహాయం కావాలి నాకు సంకేతం అందింది చింతించకండి సోదరా ఈ సోదరి అంతా చూసుకుంటుంది కనయ్యా చెప్పు నీకేమీ కాలేదు కదా కన్నయ్యేమీ కాలేదు బాగానే ఉన్నాడు అంత సవ్యంగానే ఉంది మీ అమ్మని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళిపోయో చెప్పు అమ్మా మీకు అనేక ధన్యవాదాలు మీరు మా కన్నయ్యని కాపాడారు మీ ఉపకారం మర్చిపోరు కానీ మీరిక్కడ చెప్తాను నువ్వు కన్నయ్యను వెతుక్కుంటూ బయలుదేరావు కదా నేను కూడా నీ వెనకే బయలుదేరాను వెతకడానికి నీ కన్నయ్య ఇక్కడ దొరికాడు నాకు కానీ ఇది ప్రశ్న సమయం కాదు జవాదాం పదా ఇంటికి వెళ్దాం ఇంకేం సహిస్తున్నారు మీరు ఈ చంటివాడి కోసం వెళ్ళండి వెళ్ళండి ఇంటికి వెళ్ళండి తనకు మీ అందరికీ విశ్రాంతి తీసుకోవాల్సిన అవసరం ఉంది ఇప్పుడు ఇంకా చాలించండి స్వామి కొంచెం సంభాషించుకోండి తాగండి కాస్త జలాన్ని తాగండి పోతనా కాకాసురుడు స్వామికి ఏమైంది అసలు నువ్వే ధైర్యాన్ని కోల్పోతే మహారాజుని ఎవరు చూసుకోగలుగుతారు నువ్వే విచారించుకో మహారాజుకు మానసిక దెబ్బ తగిలింది వారు బాగైపోతారు నాతో పాటు రాజును వదిలి నేను ఎక్కడికి రాను మహారాజా స్వామి లేదు స్వామి స్పృహలోకి రండి నీకే చెప్తున్నాను బయలుదేరు లేదు నేను స్వామిని వదిలి ఎక్కడికి వెళ్ళను లేదు వదులు తెలీదు కానీ ఏమేమి ఎగిరిపోయాయో అన్నీ నెమ్మది నెమ్మదిగా తెలుస్తాయి ఎంతో మంది ఇల్లులు ధ్వంసమయ్యాయి మా ఇంటి తలుపులైతే మొత్తం విరిగిపోయాయి ఇప్పుడు మళ్ళీ చేయించుకోవాల్సిందే నువ్వేం బాధపడకమ్మా ఇప్పుడంతా బాగానే ఉంది నా కన్న ఒంటరిగా ఉన్నాడక్కడ ఒంటరిగా ఎందుకు ఎదిరించగలడు అసలు అవన్నీ చూసి భయపడిపోయి ఉంటాడు నా కన్నయ్య నాకు ఏ అసురుని చూసినా భయం ఉండదమ్మా నా భయం భయమంతా కేవలం నువ్వు భయపడిపోకూడదని ఆ ఆందోళనతో ఏ నిర్ణయం తీసుకోకూడదు నా కన్న తప్పే ఉంది నేనే వాడిని ఒంటరిగా వదిలేశాను వాడిని మీరే ఎత్తుకోండి నేను వాడికి తల్లిగా ఉండే యోగ్యత లేని దాన్ని ఏంటి నువ్వు మాట్లాడేది అలా ఏం లేదు ఇంకా విషయాన్ని వదిలేసి లేదు తప్పు జరిగింది నా వల్ల ఏ తల్లి తన బిడ్డని ఇలాంటి భయంకర గాలికి వదిలేసి వెళ్ళిపోతుంది చెప్పండి ఆ రోజు పొద్దున శంకరి పిన్ని సుమతి చిన్నవాణ్ణి మర్చిపోయి వెళ్ళిపోయారా ఎంత కోపడ్డాను వాళ్ళే కానీ నేను నా నీకు తెలుసా తప్పుని తప్పని ఎందుకంటారో దాన్ని త్వరగా మర్చిపోవాలి కాబట్టి అయిన నారాయణుడి కర్ణుతో మన కన్నయ్య క్షేమంగానే ఉన్నాడు కాలేదు జరిగిండేది కాదండి ఎప్పుడు శుభకార్యం వస్తుందో అప్పుడు ఏదో ఒక ఆపద వస్తూనే ఉంటుంది మీరు చెప్పింది నిజమే మనం పెద్ద గొప్ప వేడుక చేయకుండా ఉండాల్సింది ఆ కారణంతోనే నా కన్నయ్యకు దృష్టి తగిలింది అసలు నిజం ఏంటంటే నా బుద్ధి భ్రష్టు పట్టేసింది నేనే మొండిగా ప్రవర్తిస్తున్నాను అలా జరగదు ఈ వాళ్ళ నుంచి ఈ భవనంలో ఎలాంటి పెద్ద ఉత్సవం జరగదు ఎలాంటి ఆహ్వానాలు పంపించను కూడా ఎలాంటి దివ్య దీపాలు వెలిగించను కూడా ఎవరు మిఠాయిలు పంచకూడదు కోసం సంతోషాన్ని కాపలాగా మార్చేసుకుంటాను అదే చెయ్యి ఇప్పుడైతే శాంతంగా ఉండు ఎలా శాంతించను ఎలా నందులవారు నాకైతే ఎలా అనిపిస్తుందంటే ఏదో చాలా పెద్ద విపత్తు నా కన్నయ్యరు వెంటపడి వేధిస్తుందని నా కన్నయ్య రక్షణ కోసం ఇంకా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది కానీ నేను తప్పు మీద తప్పు చేస్తూనే ఉన్నాను